Siddipet జిల్లా కొండపాక మండలం దర్గా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వాసారి లింగారావు ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో భారత రాజ్యాంగ పరిరక్షణ మన అందరి బాధ్యత అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు రవీందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మండలంలోని అన్ని గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి దర్గా గ్రామం మొదలుకొని అంకిరెడ్డిపల్లి, బందారం గ్రామాల మీదుగా పాదయాత్ర చేపట్టి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని అస్థిరపరిచి రిజర్వేషన్లు రద్దు చేయాలని కుట్ర పన్నుతుందని ఆరోపించారు. రాజ్యాంగం స్థానంలో మనుధర్మాన్ని, మనుధర్మ శాస్త్రాన్ని దేశంలో అమలు చేయాలని కుటిల ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. దీనిని తిప్పికొట్టి ప్రజలను చైతన్యం చేయడం కోసం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు పాదయాత్రలు కొనసాగిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ వెంకటేశం, మండల ఎస్సీసెల్ ప్రెసిడెంట్ మల్లికార్జున్, మాజీ MPP Anasuya Kanakaramulu, Kondapaka youth president Babu, PSCS director Surender Rao పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి కార్యక్రమము భారతదేశం మొత్తంలో చేపట్టినటువంటి కార్యక్రమం ఏమిటంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్న బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందనంటే మన భారత రాజ్యాంగాన్ని మట్టి ఏదో అంటగట్టాలని చెప్పి అడుగంటాలని చెప్పి చూస్తుంది. మొన్న అమిత్ షా గారు కూడా పార్లమెంట్లో ఏం మాట్లాడిందో అందరికీ తెలిసిన విషయమే. అంబేద్కర్ గారి గురించి కించపరిచే విధంగా మాట్లాడిండు. అదేవిధంగా రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి కూడా విధంగా మాట్లాడడం జరిగింది. అందుకోసము మా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
మేరకు ఈరోజు కొండపాక మండలంలో లింగారావు ఆధ్వర్యంలో మరియు అంకిరెడ్డిపల్లి దర్గా గ్రామాలలో ఈరోజు రాహుల్ గాంధీ చేసిన జై భీమ్, జై బాప్, జై సదానంద్ కార్యక్రమంలో పాల్గొన్న వీళ్ళందరూ ఈరోజు రాహుల్ గాంధీ చేసిన పాదయాత్రలో కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చెప్పడం జరిగింది.